Hi friends, welcome to our channel. నేను అమెజాన్లో రెండు suction cups ఆర్డర్ చేసిన. ఈచ్ సెవెన్ హండ్రెడ్ పడింది, రెండు థౌజండ్ ఫోర్ హండ్రెడ్. చాలా రోజుల నుంచి తీసుకోవాలనుకుంటున్నా, ఇప్పటికీ తీసుకోవాల్సి తీసుకున్నాను. మరి ఎలా ఉందో review చేద్దామని ఒక వీడియో చేద్దాం అనుకున్నా. దానిపైన ఓపెన్ చేస్తున్నా. రెండు అయితే బోటర్ కంపెనీ, చైనాది, మేడ్ ఇన్ చైనా. నేను ఈ చూపిస్తున్నారు కదా దీంట్లో బీటీఏ టూ అనేసి ఆ మోడల్ రెండు అవి తీసుకున్నాను. అయితే వర్క్ చేయడానికి కొంచెం బాగుంటుంది, టైల్స్ పట్టుకోవడానికి గ్రిప్ కోసం. మనిషితో పని లేకుండా మనమే ఫిట్ చేసేయచ్చు టైల్ అయితే. టూ బై ఫోర్ అట్లా టైల్స్కి అయితే చాలా బాగుంటుంది, two by two two by four టైల్స్కి. అందుకని review చేస్తాం అనుకున్నా. సో బిల్డ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, పర్వాలేదు. ఈ రేట్కి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఇవి. వాళ్ళైతే seventy to ninety kgs weight పట్టుకోగలదు, wait ఎత్తగలమని చెప్పి ఇస్తున్నారు. మరి చెక్ చేద్దాం ఎట్లుంది ఏమి అనేసి. ముందుగా క్లీన్ చేసుకో, సర్ఫేస్ అయితే క్లీన్గా ఉండాల. సర్ఫేస్ క్లీన్గా లేకుంటే మనకు సరిగ్గా పట్టుకోదు, వాక్యూమ్ కాబట్టి సరిగ్గా పట్టుకోదు. చూడండి, ఇది సరిగ్గా ఫిట్ చేయలే నేను. ఈ పక్కది ఒక జాయింట్ దగ్గర కింద ఎయిర్ పాస్ అవుతుంది, అది సరిగ్గా ఫిట్ చేయలే. నేను మళ్ళీ ఫిట్ చేస్తాను దీన్ని, పక్కనే క్లీన్ చేయాలి కింద. ఓకే, ఇప్పుడు చెక్ చేసాం. పట్టగలదు, వెయిట్ అయితే పట్టగలదు, నమ్మచ్చు దీన్ని అయితే. చైనా చైనా అంటుంటాం, మరి అయితే పర్వాలేదు, క్వాలిటీ బాగానే ఉంది, వెయిట్ పట్టగలదు. నాకైతే వర్క్ కొంచెం ఈజీ అవుతుందని తీసుకోవాలనుకుంటున్నా. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అమెజాన్లో. ఇవి ఎందుకంటే నేను తీసుకున్నాను, మరి బాగున్నాయి. మీకు ఒకవేళ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తీసుకొని చూడండి. ఇదో మా పిల్లలు కూడా వెయిట్ చెక్ చేస్తున్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, వర్క్ చేయడానికి చాలా బాగుంటుంది. గ్లాస్ కూడా తీసుకోవచ్చు, గ్లాసు, గ్రానైట్, టైల్స్. నేనైతే టైల్స్ వర్కర్ కాబట్టి టైల్స్ కోసం తీసుకున్నా. గ్లాస్ కూడా ఎత్తుకోవచ్చు. గ్రానైట్ అంటే మనకు వెయిట్ ఎక్కువ వస్తుంది, మరి ఎలానో చూడాలా. నేను టైల్కి కూడా టూ బై ఫోర్ టైల్కి వేసి చూస్తున్నా. టైల్ అయితే సింపుల్గా ఒకదాంతోనే ఎత్తేసినాను. ఫ్రెండ్స్, వీడియో అయితే అందరూ చూస్తున్నారు, లైక్ కొట్టడం లేదు. దయచేసి లైక్ కొట్టండి, నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you for watching.